అందరికీ నమస్కారం. NDC NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా మంగళం క్వార్టర్ సప్తగిరి కాలనీలో మా ఇంటి స్థలాన్ని కబ్జా చేశారంటూ బాధితులు మీడియాని ఆశ్రయించడం జరిగింది. ఈ క్రమంలో బాధితులు జే మురళి సమావేశంలో మాట్లాడుతూ ఈ స్థలం జే నాగరాజు అనే మా నాన్నగారు ఆర్టీసీలో హమాలి పనిచేస్తుంటారు. అదే ప్రకారం జగన్నాథం కూడా ఆర్టీసీ హమాలిగా పనిచేస్తారు. ఎనభై ఐదులో ఎన్టీ రామారావు ఇచ్చిన గృహస్థ పథకం పట్టాకు రెండు వేల ఇరవై మూడులో డూప్లికేట్ పట్టాలను క్రియేట్ చేసి ఈ స్థలం మాదంటూ మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు. వారి పేరు YSR VR Murugesh, ward number అతని తండ్రి వి నాగయ్య ఇద్దరు కలిసి సప్తగిరి కాలనీ ఉప సర్పంచ్ అశోక్ రెడ్డి సహకారంతో ఈ రోజు మా స్థలాన్ని జాడారెడ్డి అను వ్యక్తికి విక్రయించి ఇద్దరు కలిసి మా ఇంటి స్థలంలో మేము పనిచేస్తుండగా మా పైకి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు అని బాధితులు తెలిపారు.
నువ్వు తీలా ఇప్పుడు? నువ్వు తీలా? నువ్వు తీలా? వీడియో తీలా? వీడియో ఏంది ఆపే?
మీకేం చేసుకోండి.
నువ్వు తీలా ఇప్పుడు? నువ్వు తీలా? నువ్వు తీలా? వీడియో తీలా? వీడియో ఏంది ఆపే?
నువ్వు ఆడద్దు.
మీరు కోర్టు మాకు తెలియదమ్మా, మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం.
వాళ్ళు అడుగు, మమ్మల్ని ఆపడానికి లేదు.
మోసం ఎట్లా చేసి అడుగు, అది ఇది వాళ్ళు అడుగు.
మమ్మల్ని
మీరు కోర్టు మీరు ఎట్లా
ఇక్కడ రికార్డ్ చేయించారు. వాడు వాడు నరికేస్తానంటాడు. వాడు కత్తి చూసేస్తామా? నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసినారు రే? నరికేస్తానంటావా?
ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
రిజిస్ట్రేషన్ చేసి పారేసేది.
కోర్టులో ఉండేటప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మాకు తెలీదు.
కోర్టులో ఉండేది.
మీరు మీరు కోర్టుకు పోయినారు.
కాకుంటే తప్పదు, వాడే
మీరు
మేము పోలే కోర్టుకు, వాడేసినాడు కోర్టుకి.
మీరు మీరు పోయినారు కదా.
ఆ.
నా మొగుడుతో నేను ఎన్ని బాధలు పడినా, పడకలో ఉన్నాడు నా మొగుడు.
ఏం తెలుసా, వాడు రిజిస్టర్ చేసి ఇచ్చాడే, వాడి పడి సావదంగి ఆ డబ్బులు లాక్కోవాలి వాడు.
వాడు వాడు చేసుకొని నేను ఎందుకు పోతున్నా?
నువ్వు కాదు,
వాడు చేసిన పని అది.
నేను నువ్వు కాదు.
వాడిది నాయనా ఫోటో, వాడిది.
ఇటు ఇటు పట్టుకొని వచ్చేయ్యా. ఆహా, ఇటు పట్టుకొని ఇటు వచ్చినావు. నేను ఆడ వచ్చా, ఎవరు కావాలన్నా నేను అడిగా. నేను నిన్ను ఎవరు కావాలన్నా అనేసి అడిగిందా?
అది కూడా ఫేక్ పట్టాని.
మా మా మా
పట్టా కూడా పేరు పట్ట.
మీ దగ్గర ఉంటే డాక్యుమెంట్ ఇస్తారా?
మేము ఇప్పుడే మేము మాకేం అవసరం, నువ్వే వాడిని అడుక్కోబో.
నీకెందుకు చూపిస్తాము?
మేము ఇవ్వము ఇప్పుడు.
నువ్వు ఏం బాధపడుతుందని ఆయన కూడా ఆయన కూడా విరుద్ధం కాదు, ఆయన ఆయనకు అన్ని తెలుసు కాబట్టి మంచి చెడ్డ ఎదురుని మాట్లాడుకోండి. ఏం రచ్చాలి.
ఇంతమంది ఉన్నాం కదా, చెప్పుంటారు కదా.
మొన్న అంటే మురుగా అనేవాడు ఆయన ఆయనకి నెత్తిన రుద్దలు.
మా సమస్య మేమే కాదు, మాతో పాటు చాలా మంది ఇలాగే ఇబ్బంది పడుతున్నారు సార్. మేము కొంచెం చదువుకున్న వాళ్ళం కాబట్టి చాలా ముందుకు దాటుకొని వచ్చాము వాళ్ళ ఇబ్బందులని. దయచేసి మీరు ఇది గమనించి పిల్లలకి మాకు అందరికీ న్యాయం జరగాలనేసి, మీరు మా ఇళ్ల స్థలాల్ని మాకు ఇప్పించాలనేసి, మాకు అండగా ఉండి మా అందరికీ రక్షణగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీ ద్వారా మేము సంక్రాంతికి వచ్చినప్పుడు మేము అప్లికేషన్ ఇచ్చి అంతా మీకు వివరాలు తెలియజేశాం సార్. రెండు రోజుల ముందు కూడా ఈ అప్లికేషన్ చూసి మీ మీ ఆఫీస్ తరపు నుంచి మాకు కాల్ చేసి మీకు న్యాయం జరిగిందని కనుక్కున్నారు సార్. విఆర్ఓ గారు మీ మీ సమస్య పరిష్కారం అయ్యింది అనేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట సార్ మీకు. మేము ఇన్ఫర్మేషన్లో అది రాంగ్ ఇన్ఫర్మేషను, మాకు సమస్య పరిష్కారం కాలేదు అని బదులిచ్చాము. వెంటనే మీ అధికారులు మాకు కాల్ చేసి కనుక్కున్నారు సార్, విఆర్ఓ మీ దగ్గరకు వచ్చి ఎంక్వైరీ చేశారా లేదా అనేసి. నిజంగా ఎవరైతే మాకు ఎవరు వచ్చి మమ్మల్ని అడగలేదు, కనీసం బాధితులు ఎవరు అని వచ్చి విచారణ చేయలేదు. పైగా మేము వెళ్ళినప్పుడు కూడా మాకు ఏ ఎటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వకపోగా మమ్మల్ని అలాగే వెయిట్ చేయించి వెయిట్ చేసి పంపించడము, ఇలాగే నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారు సార్. మీ మీ తరపు నుంచి మాకు మా ఇక్కడ గ్రామస్తులందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి మమ్మల్ని అందరినీ మీరే ఆదుకోవాలి సార్. పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. నమస్తే సార్.
ఎక్కువ నిమిషాలు పడుతుంది కదా, ఆఫ్ చేసి కట్ చేయి.
నమస్కారం సార్, నా పేరు పుష్పలత. అది ఆర్టీసీ కూలీ సార్. నా భర్త వచ్చి నాకు ఇద్దరు మగపిల్లలు. అప్పట్లోనే మా బావ దగ్గర ఒకటి మాకు ఇచ్చినారు, ఒకటి వచ్చి మా బావ దగ్గర మేము కొనుక్కున్నాం సార్.
గట్టిగా మాట్లాడు,
ఇది మూడు మూడు సంవత్సరాలకు ముందు ఇది కబ్జా చేశారు సార్.
గట్టి గట్టిగా మాట్లాడు.
నాగయ్య, మురుగేషు, వైపు వైసీపీ సర్పంచ్ అని సార్.
మురుగేష్, అశోక్ రెడ్డి సర్పంచ్
వీళ్ళు ముగ్గురు కలిసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారంటే సార్, మేము సావలేక బతకలేక మేము ఇట్టలేక అట్టలేక చాలా బాధలు పడినాం సార్ మా బిడ్డలు మేమంతా.
మమ్మల్ని చంపేస్తాను బెదిరింపులు,
సార్ మమ్మల్ని దయచేసి ఈ ఇబ్బందుల నుంచి కాపాడండి సార్. సార్ నేను లోకేష్ సార్ దగ్గర కానీ వచ్చి అప్లికేషన్ ఇచ్చినాను సార్. ఈ మూడు రోజులకు ముందు వచ్చి నాకు ఫోన్ వచ్చింది సార్. సార్ మా మీ దగ్గర ఒరిజినల్ ఉంటే మీరు పోయి కట్టుకోండి సార్ అని చెప్పినారు సార్. నేను పోలీస్ స్టేషన్ చుట్టూ ఎక్కడ తిరిగినా నాకు న్యాయమే జరగలేదు సార్. ఇప్పుడు నా ఇంటికాడికి వచ్చి నేను ఇల్లు కట్టుకుందామనేసి అంటే చంప నరికేస్తాననేసి వచ్చినాడు సార్.
మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఒక అతను ఇద్దరు వచ్చినారు సార్, నరికేస్తాను చంపేస్తాను, నా జాగాలోకి ఎందుకు వచ్చి నన్ను ఎందుకు నరుకుతావు, నేను ఎవరికి అమ్మలేదు నా జాగా అని చెప్తే కానీ సార్ వాళ్ళు అట్టంతా పోయినారు సార్. ఆపండి ఇల్లు అనేసి అన్నారు సార్. వాళ్ళు తెచ్చుకున్న పనులన్నీ ఫేక్ అనేసి అని చెప్పినారు సార్. మేము గవర్నమెంట్ చుట్టూ సార్ ఇప్పుడు నాలుగు సం మూడు సంవత్సరాల నుంచి తిరిగి తిరిగి కుక్క తిరిగినట్టు తిరుగుతున్నాం సార్.
ఆర్టీఐకి అప్లై చేసాం.
ఏ అధికారి మాకు న్యాయం చేయడం లేదు సార్. నాకు ఇద్దరు మగపిల్లలు సార్, నాకు దయచేసి న్యాయం చేయండి సార్.
ఓకే,
కట్ చేసి.
అందరికీ నమస్కారం, నా పేరు పలానా పలానా అని చెప్పి స్టార్ట్ చేయండి. ఓకే, రెడీయా? కుర్చీ తీసేనా? కుర్చీ అటు పక్క పెట్టినా వెళ్తారు. ఓకే, రెడీ మా ఇక్కడ చూడండి అన్నా, సుధీర్ అన్నా, ఘాటుగా స్క్రిప్ట్ ప్రిపేర్ చేయనా. Okay, ready, one two three start.
నమస్తే అండి, నా పేరు శరణ్య, నేను హోమియో డాక్టరు. నా భర్త మురళి. ఇక్కడ మేము మేము మంగళంలోని సప్తగిరి కాలనీలోని మా రెండు పట్టాలు మా మామయ్య గారు ఆర్టీసీలో హమాలీగా చేసినందుకు నలభై సంవత్సరాల కిందట ప్రభుత్వం ఇచ్చారు.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఆ రెండు పట్టాలని గత కొంతకాలంగా Murugesh V R Murugesh ward number Y S R C P party నాయకుడు, వాళ్ళ నాన్నగారు వి నాగయ్య అనే ఇద్దరు కబ్జా చేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మేము ఇలా చంటి బిడ్డలను వేసుకొని రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నామండి. పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆ కలెక్టర్ దగ్గర, స్పందన గారి దగ్గర మూడు సార్లు స్పందనకు అప్లై చేశామండి. ఎక్కడా మాకు న్యాయం జరగలేదు. పై అధికారులు అందరి దగ్గరికి మా సమాచారం చేరవేశాము. ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ మాకు చాలా వెన్నంటే ఉండి మమ్మల్ని ముందుకు నడిపించి మాకు వాళ్ళు ఇచ్చిన పన్ను ఫేక్ అని దాన్ని నిర్ధారించి వాళ్ళ పన్ను క్యాన్సిల్ చేశారు, ఇంటి పన్ను. మళ్ళీ మాకు మీరు ఇల్లు కట్టుకోండి, మేము ఉంటాము, మేము అండగా ఉంటాం, మీకు అన్ని ఒరిజినల్స్ మీవే కదా, అమ్మితే ఒరిజినల్స్ కూడా వాళ్ళ దగ్గర ఉండాలండి. ఇప్పుడు వాళ్ళు కూడా వేరే వాళ్ళకి అమ్మేసాము. నిన్నంతా భూమి పూజ కూడా చేసుకున్నాము, నిన్నంతా ఇటే తిరుగుతా ఉన్నారు. అప్పుడు వచ్చి అడగాలి కదా, మాది మేము కొనుక్కున్నామని ఎవరు వచ్చి అడగలేదు కదా. ఇంటి పనులు మా దగ్గర ఉన్నాయి, ఇంటి కాగితాలంతా. వాళ్ళు ఎట్లా వచ్చి మళ్ళీ ఈ రోజు వచ్చి కట్టుకుంటున్నప్పుడు వచ్చి అడ్డగిస్తా ఉన్నారు. గత కొంతకాలంగా ఇట్లాగే మిమ్మల్ని చాలా సార్లు రెండు సంవత్సరాల నుంచి ఇట్లాగే ఇబ్బంది పెట్టేస్తున్నారు.
మీ పైన ఏమన్నా దౌర్జన్యాలు చేశారమ్మా వాళ్ళు
మేము ఎక్కడికైతే వెళ్ళబోతామో అక్కడికి ముందే వాళ్ళు వచ్చి
ఈరోజు?
నరికేస్తాం కొట్టేస్తామని చెప్పినారు.
వాళ్ళందరినీ ఇది ఇది చేసి వాళ్ళ తరపున మాట్లాడించుకోవడము.
సార్, ఈ అబ్బాయి పంచాయతీలో పని చేస్తాడంట, ఉన్నాను ఆయన గురించి చెప్దాము.
తీరా మేము వెళ్ళిన తర్వాత తీరా మే మేము వెళ్ళిన తర్వాత మాకే న్యాయం జరగకుండా అయిపోవడము, మేము ఇలాగే ఇబ్బంది పడతా తిరుగుతూ ఉన్నాం సార్.
వద్దనేసి అంటాడా మా పెద్ద కొడుక.
ఇప్పుడు కొత్తగా ఈ రోజు వచ్చి మిమ్మల్ని మీరు స్టార్ట్ చేస్తా ఉంటే మిమ్మల్ని చంపేస్తాము, నరికేస్తాము, మీరు ఇంట్లో ఇది మాది మేము కొనుక్కున్నాము అని మురుగేష్ దగ్గర నుంచి మేము కొన్నాము అని వాళ్ళు ఒక అతను వచ్చి బెదిరించాడండి, ఇల్లు స్టార్ట్ చేయను.
నాయన అబ్బాయి మనీ అన్నాడు కదా, ఫ్లాట్ కాడికి బోండి అనేసి.
ఎవరమ్మా ఆయన?
అతని పేరు ఏమన్నా ఐడియా ఉందా మీకు?
మురుగేష్ దగ్గర నుంచి కొనుక్కుందామని చెప్పి నేను
జడారెడ్డి అని చెప్పారండి. మాకు ఇక్కడ అందరూ కొత్త వాళ్ళండి, గవర్నమెంట్ మారిన తర్వాత అందరూ అధికారులు అందరూ మారారు, లోకల్ వాళ్ళు కూడా మాకు అంతగా పరిచయం కాదు. ఎవరెవరో వస్తున్నారు సార్.
అడిగో
ఒకళ్ళంటే చెప్పొచ్చు, వాళ్ళు మా దగ్గర నుంచి ఇంకొకరు ఇంకొకరు అట్లా కొనుక్కున్నాం. ఇప్పుడు నేను ఫోర్త్ పార్టీ అని ఇంకొకరు వస్తున్నారు. మేము ఇట్లా కోర్టులో అతనే కోర్టులో వేశారు సార్, ఇలా దొంగ పన్ను పెట్టుకొని ఇవన్నీ క్యాన్సిల్ చేశారు. ఇవన్నీ ప్రూఫ్స్ కూడా మేము తీసుకొచ్చాము. ఆర్టీఐ యాక్ట్కి అప్లై చేసి వాళ్ళు తెచ్చిన బాండ్ పేపర్స్ అన్నీ తెస్తే అసలు ఆ బాండ్లో ఆ డేట్లో ఏ బాండ్స్ కొన్నట్టే నిర్ధారణ జరిగింది సార్.
మైకు
ఇంకా అధికారులకు అవి చూపిస్తే కోర్టులో జరుగుతుంది కాబట్టి మీరు కట్టుకొని ఇంటి పన్ను అవన్నీ తెచ్చుకొని కోర్టులో సబ్మిట్ చేసుకొని ఇది చేసుకోండి అనే రచ్చలకైతే వెళ్ళొద్దు అనేసి మాకు మేము న్యాయం చేస్తాము, ఎటు పక్క న్యాయం ఉంటే అటే జరుగుతుంది అనేసి మాకు సపోర్ట్ చేశారు సార్ అందరూ ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు.
ఐదు నిమిషాలు.
టుడే అందుకని నిన్ననే పూజ స్టార్ట్ చేసుకొని ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసుకున్నాం సార్. నిన్నంతా ఇటు పక్క నుంచే తిరుగుతా ఉన్నారు కానీ ఎవరు వచ్చి అబ్జెక్షన్ చెప్పలేదు సార్. ఇప్పుడు వచ్చి మాది అనేసి వచ్చారు. ఒకవేళ వాళ్ళు కొనుంటే సెకండ్ పార్టీ కింద వాళ్ళే కోర్టులో వేశారు కాబట్టి మేము ఇలా పలానా వాళ్ళకి అమ్మామని వాళ్ళు కోర్టులో యాడ్ చేయాలి సార్. అలా కోర్టులో కూడా యాడ్ చేయలేదు. మేము మా లాయర్ గారిని వివరాలు కనుక్కున్నాము, మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, ఎవరు కొనలేదు, ఎవరు అమ్మలేదు, ఇది వాళ్ళే వేసి ఉండేది అనేసి. ఈ కరోనా టైం నుంచి ఇదంతా వివాదం జరుగుతూ వస్తుంది సార్. అప్పటి నుంచి మేము
తెచ్చే మా పాప.
మేము మా ఇంటి క్లీన్ చేసుకోవడము, మా అప్పట్లోనే మేము ఇద్దరం డాక్టర్స్ సార్, సర్వీస్ చేసుకుంటూ అట్లా ఉన్నప్పుడు కూడా మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టున్నారు సార్.
ఇది అప్పుడు క్లీన్ చేసిన ఫోటో సార్.
ఇదిగోండి సార్, నేను మా అత్తగారు ఇక్కడే ఉండి క్లీన్ చేయించుకుంటా ఉన్నాము. ప్రతిసారి వచ్చి ఆరు నెలలకు ఒకసారి వచ్చి శుభ్రం చేయించుకుంటా ఉన్నాం సార్. ఇంటి పైకప్పు పోయిందనేసి మా మామగారికి ఆరోగ్యం బాగలేదని మేము కరకంబాడిలో ప్రస్తుతం ఉంటున్నాం సార్ ఒక ఐదారేళ్ళుగా. ఈ మధ్య కాలంలో ఇలా చేశారు సార్ ఇట్లా.
ఓకే అమ్మా, ఓకేనా?
మురళీదా
మురళి ఒకసారి
నా ఒక్క నిమిషం రానా మరలనా?
ఇల్లు నాది, నేను కొనుక్కున్నాను అని చెప్పి మురు విఆర్ మురుగేషన్ అతని తండ్రి నాగయ్య ఇద్దరు కలిసి నా ఫ్లాట్ని మా ప నా పక్కన ఉన్న మా పెద్ద ఇల్లు కట్టిన నా ఫ్లాట్ని పద్నాలుగు ఫ్లాట్ని కబ్జా చేసి విఆర్ విఆర్ మురుగేష్
విఆర్ మురుగేష్ ఏ పార్టీకి చెందినవాడు?
వైసీపీ.
వైసీపీ పార్టీకి చెందిన అతను మళ్ళా రెండు వేల ఇరవై మూడులో ఆ గత గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇబ్బందులు పడినాము. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగలేదు. అప్పుడే ఆ రోజే ఎప్పుడైతే కూల్చారో ఆ రోజే మేము ఎస్పీ గారిని కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము, అన్నీ కలిసి కలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే దాన్ని చూసుకొని ఏమని చేసుకున్నారంటే మేము వేరే వాళ్ళ దగ్గర కొన్నాము, సరే కొన్న వాళ్ళు తీసుకురండి అంటే వాళ్ళు తీసుకురాకుండా చాలా ఇబ్బందులు పెట్టారు మమ్మల్ని.
స్పందనకు కానీ పోయినాం సార్.
తర్వాత కొన్ని దొంగ డాక్యుమెంట్లు ఇక్కడున్న సర్పంచ్, ఉప సర్పంచ్ వీళ్ళంతా కుమ్మక్కయ్యి, వైసీపీ నాయకులంతా కుమ్మక్కయ్యి పన్నులు దొంగ పనులని వేసి అదే దొంగ పనుల్ని తీసుకుపోయి కోర్టుకి వేసినారు.
ఫోర్జరీ సంతకాలు, దొంగ సంతకాలు,
కోర్టుకి వేసి మధ్యస్థానికి రండి, ఇంత ఇవ్వండి, సగం ప్లాట్ ఇవ్వండి, ఇంత మధ్యస్థానికి రండి, లేదా మాకే అమ్మేయండి. మేము చాలా నరకం అనుభవించాం సార్. ఇది చెప్పలేము, పిల్లలు చిన్న చిన్న పిల్లకాయలు వేసుకొని నరకం అనుభవించాం. లాస్ట్కి ఓపిక ఉందాము, దేవుడు మనకు సహాయం చేస్తాడు అన్నట్టు మంచి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు అన్ని ఆర్టీఏలో పెట్టాను. ఆర్టీలో పెడితే, ఆర్టీ యాక్ట్లో పెడితే వాళ్ళు తీసుకున్న పన్నులు, మా నాన్న పేరు మీద ఉన్న పన్నులు అన్నీ ఫేక్ పన్నులు, అన్నీ ఫేక్ పన్నులు, రికార్డులో లేవని చెప్పి వాళ్ళ మీద ఉన్న రికార్డుల్ని క్యాన్సిల్ చేసి
ఎంత కాదో పన్నే లేదు, పన్ను క్యాన్సిల్ చేసి
కలెక్టర్ గారు పన్నులు క్యాన్సిల్ చేసి మాకేం చేసినారు, అమ్మా మీరు పోయి ఇల్లు కట్టుకోండి, మీకు పన్ను ఇస్తాము అని చెప్పినారు. మా దగ్గర సార్ ఈ మా దగ్గర ఒరిజినల్ పట్టా ఒరిజినల్ పట్టా మా దగ్గర ఉంది.
డోర్ నెంబర్
డోర్ నెంబర్లు కూడా అప్పుడు ఇచ్చిన డోర్ నెంబర్లు, ఇంటి పైన ఇంటి పైన ఉన్న డోర్ నెంబర్లు ఇవి కూడా, ఇంటి పైన డోర్ నెంబర్లు కూడా అప్పుడు అప్పుడు ఇది ఇది ఒరిజినల్ పట్టా సార్.
ఇదో సార్, రెండు రెండు చూపించినాను.
అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఇది. ఇదే పట్టా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళ దగ్గర ఉన్న పట్టా ఏదైనా దీని మీద దీని మీద ఏదో రాసుకొని వచ్చి వెరిఫైడ్ విత్ ఎంఆర్ఓ అనేది రాసుకొచ్చి వెనకాల స్టాంపు కూడా ఏదో స్టాంపు దీన్ని ఫోర్ జీరో చేసేసారు. తర్వాత ఈ ఇదే సన్ మా నాన్న సంతకాలు కూడా మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు మా నాన్న ఇంగ్లీష్లో పెడతాడు, వాళ్ళు తెలుగులో సంతకం పెట్టుకొని వచ్చాడు. మా నాన్న చనిపోయిన సంవత్సరం తర్వాత వీళ్ళు ఈ మార్క్ చేశారు. ఇంకోటి మా పెద్దాయన బతికే ఉన్నాడు. ఆ రోజు మా పెద్దాయన వచ్చినాడు, నేను ఎవరికి అమ్మలేదు, నేను మా తమ్ముడు కొడుకులకే అమ్మాను అని. ఈ రోజు కూడా ఆయన రమ్మంటే వస్తాడు మా పెద్దాయన. మా పెద్దాయన ఉన్నారు, బతికే ఉన్నారు. మళ్ళీ దీని అందే స్పందనలో పెట్టిన తర్వాత ఇల్లు కట్టుకొని అన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఏమిటి, మేము ఇల్లు కట్టుకునేదానికి వస్తే మమ్మల్ని దౌర్జన్యంగా అడ్డగించుకొని నరికేస్తాము, మీరు ఏదేదో బెదిరిస్తున్నారు. అతను వచ్చేసి జడ జడారెడ్డి అంట, జడ స్థానికుడు అంట, ఇక్కడ ఇక్కడ స్థానికుడు అంట, జడారెడ్డి ఇక్కడ స్థానికుడు, అతను బెదిరిస్తున్నాడు. రెండోది అండి, ఇంకోటి అతను విఆర్ మురుగేష్ నాగయ్య అనే విఆర్ మురుగేష్ నాగయ్య అనే వాళ్ళు వాళ్ళకి రిజిస్టర్ చేసేసినాము, ఇది డీకేటీ గవర్నమెంట్ ఇచ్చిన స్థలము, మాకు సంబంధం లేదు. ఇంకా
దౌర్జన్యం చేసినారా ఇక్కడికి వచ్చి?
సార్ సార్ ఇంతకు ముందు వచ్చి సార్ ఇంతకు ముందు వచ్చేసి సార్ ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెడతాము, జాగా జాగా కాడికి వస్తే ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పెట్టారు సార్. దానివల్ల మేము అసలు రాలేకపోయాము. ఇప్పుడు అన్ని ఆధారాలు తీసుకొని పట్టా, ఫేక్ పట్టా, తర్వాత ఇంటి పన్నులు ఇంటి పన్నులు కూడా ఆర్టీఐ పెడితే అవి రికార్డులో లేవమ్మా అని చెప్పి వాళ్ళు ఆర్టీఐ నుంచి ఇచ్చారు. ఈవెన్ సార్ వాళ్ళు రాసుకున్న బాండులు, వాళ్ళు ఏదైతే బాండులు రాసుకుంటారో అది కూడా జిల్లా రిజిస్టర్కి పెడితే జిల్లా రిజిస్టర్ కూడా ఒక పేపర్ ఇచ్చి అన్న ఈ ఏదైతే మనము దాన్ని ఆర్టీలో పెడితే వాళ్ళు రాసుకున్న బాండులు కూడా రికార్డులో లేవని మనకు ఒక పత్రం ఇచ్చారు సార్ రిజిస్టర్ గారు. దీన్ని తీసుకుపోయి నేను కలెక్టర్ ఆఫీస్లో ఇస్తే, అమ్మా నువ్వు ఖాళీ స్థలం అంటున్నావు కదా, నువ్వు ఇవన్నీ ఉన్నాయి కదా చూసానమ్మా, నువ్వు నువ్వు పోయి ఇల్లు కట్టు, ఇల్లు కడితే నీకు పన్ను ఇస్తామని చెప్పారు సార్. దయచేసి ఇప్పుడు పన్ను పన్ను కడతాను, ఇల్లు కట్టాలని ఇక్కడికి వస్తే
ప్రభుత్వం ఇచ్చిన రికార్డ్స్ ఏమన్నా ఉందా నీ దగ్గర? మీ దగ్గర
పట్టా సార్ మనకు అప్పుడు
అది కాదు, ఇప్పుడు ప్రభుత్వం అది రద్దు చేసినట్టు కాగితాలు ఇచ్చింది కదా,
చూపిస్తాను.
రద్దు చేసినట్టు కాగితం ఉంటే చూపించండి.
ఇంకోటి ఒరిజినల్ పత్రాలేడా? ఇద్దోనైనా మా ఇంటి ఆర్టీసీ కూలి ఇద్దో.
ఇది గవర్నమెంట్ వాళ్ళు ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నామని చెప్పేసి ఈ పన్నులన్నీ రద్దుపరుస్తున్నారు సార్.
అదేనైనా మా ఇంటి చేసే పని హమాలి.
ఇంటి పన్నులు రద్దు చేసినారు సార్, రద్దు చేసినారు. ఇప్పుడు ఇంటి పన్ను నాకు కావాలని అడిగితే వాళ్ళు ఇల్లు కట్టు ఇస్తాము అని చెప్పినారు. మేము ఇంటి కట్టు ఇల్లు కట్టేదానికి వస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఒక తను అంటాడు నరికేస్తానంటాడు సార్. మేము ఏదో ప్రశాంతంగా
అక్కడ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడ్డగించిన ఆయన ఏం వర్క్ చేస్తాడు ఆయన?
అతను లోకల్ లోకల్గా తిరుగుతూ ఉంటాడు సార్. ఇక్కడ ఇక్కడ లోకల్ అతను రెడ్డి, జడారెడ్డి అంటారు.
ఆయన
ఏ పార్టీకి సంబంధించిన?
ఆ ఏ పార్టీ తెలియదు సార్ మాకు, ఏ పార్టీ తెలియదు సార్ మాకు. మేము అతను ఎవరో కూడా మాకు తెలియదు. ఈ రోజు మాకు ఇక్కడికి వస్తే తెలిసింది అతను ఎవరో అనేది.
చూస్తానే తిరుగుతా ఉన్నారండి పూజ
అసలు అతను ఏ పార్టీ అతను కూడా తెలియదు. మేము ఇక్కడికి రాగానే మాకు అర్థమైంది. ఏ- మాకు అసలు ఆ రిజిస్టర్ చేసిన విషయం కూడా మాకు తెలియదు. ఇంకా మురుగేషే మురుగేషే ఇబ్బంది పెడుతున్నాడు అంటే ఇక ఈ మధ్యన ఎవరు రిజిస్టర్ చేసేసినాము అని చెప్పి మాకు ఇబ్బంది పెడుతున్నాడు సార్.
మీరు గొడవకు వచ్చినప్పుడు మీరు అడగాలి కదా, ఎవరు మీరు అనేసి అడగాలి కదా.
అతని పేరు చెప్పలేదు సార్ అతను. ఎవరు మీరు అంటే నేను కొనుక్కున్నాను, రిజిస్టర్ చేసేసినారు, నేను కొనుక్కున్నా అంటున్నాడు సార్. అమ్మ ఇ- ఇదే ఇవన్నీ ఫేక్ డాక్యుమెంట్స్, మీరు ఎట్లా కొనుక్కుంటారు, మీరు అడగాలంటే అతన్ని అడగండి పోయి అని చెప్పాను.
ఒరిజినల్స్ ఇవ్వకుండా ఎట్లా కొనుక్కుంటారు? ఒరిజినల్ చూపించే కదా ఎవరైనా జాగా కొనుక్కుంటారు. లిటిగేషన్ ల్యాండ్ ఎవరు?
వాడు వెళ్తా ఉన్నాడు, మురుగుడు కూడా వెళ్తా ఉన్నాడు. వాడు కొన్నోడు అయితే
ఓ మైక్ డౌన్ చేయండి కొద్దిగా.